హాయ్ ఫ్రెండ్స్, దీన్ని వామాకు అంటారండి. ఇప్పుడు నేను చూపించబోయే ఆకుని, ఈ ఆకుతో ఈరోజు నేను రోటి పచ్చడి చేయబోతున్నాను. ఇప్పుడు మనం ఈ ఆకును కోసుకున్నాం కదండి, దీన్ని శుభ్రంగా ఇలా వాటర్లో వేసి కడుక్కోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఎండుమిర్చి మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. వీటిని లైట్గా వేయించుకొని నూనెలో ఎండుమిరపకాయలతో పచ్చడి చేస్తున్నాను అనమాట. దీన్ని పచ్చిమిరపకాయలతో కూడా చేయొచ్చండి. ఈ వామాకు వాసన చూడడానికి సేమ్ వాములానే ఉంటుంది, కానీ దీనికి వాము రాదండి. ఇప్పుడు వీటిని వేయించుకున్నాం కదా, తీసి పక్కన పెట్టుకొని వామాకులు ఏవైతే ఉన్నాయో కడిగి పెట్టుకున్నవి వాటిని కూడా ఈ నూనెలో వేసి సిమ్లోనే పెట్టి లైట్గా వేయించుకోండి. ఇవి ఇట్లా మగ్గిపోతాయి అన్నమాట వేసిన వెంటనే. ఆ తర్వాత ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, ఆవాలు, మినపప్పు, పొట్టు మినపప్పు తీసుకున్నానండి నేను, అదైతే బాగుంటుంది. కొన్ని ధనియాలు, దాంతోపాటు కొద్దిగా జీలకర్ర. ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు మనం పచ్చడి తయారు చేసుకుందాం. నేను ఇది రోట్లో చేస్తున్నానండి, మిక్సీలోనైనా చేసుకోవచ్చు. ఇవి నూరిన తర్వాత ఇందులోనే కొద్దిగా కల్లుప్పు వేసి మెత్తగా అయ్యే వరకు నూరుకోవాలి. నూరిన తర్వాత మనం ఏవైతే పోపులు ఉన్నాయో ఆ పోపులన్నిటినీ కూడా ఇందులో వేసి వేయించుకోవాలి. ఇందులో పోపులు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి తినడానికి. ఇవి పలుకుల్లా తగులుతూ ఉంటాయి. వీటిని కూడా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. ఈ వామాకు పచ్చడి తినడం వల్ల ఉపయోగాలు ఏంటో ఇప్పుడు చూద్దామా. ఈ వామాకుని మనం రోజు ఒక ఆకు కనుక నీళ్ళలో మరిగించుకొని తాగితే గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి రావండి. అండ్ ఇప్పుడు మనం ఇలా పచ్చడి చేసుకొని తింటే కూడా అన్నం మంచిగా జీర్ణమవుతుంది, ఆకలి లేని వాళ్ళకి కూడా మంచిగా ఆకలి అవుతుంది. గ్యాస్ ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే కనుక అప్పుడప్పుడు ఇది చేసుకొని తినండి, హెల్త్కి అయితే చాలా మంచిది. ఇది మొక్కను పెంచడానికి పెద్ద ప్లేస్ కూడా అవసరం లేదండి. చిన్న కొమ్మను తీసుకొచ్చి మనం ఒక కుండీలో పెట్టి మట్టి వేసి కుండీలో పెట్టామనుకోండి, అదే చిన్న చిన్న కొమ్మల్లాగా వస్తూనే ఉంటుంది మనకి. ఆకులు కోసే కొద్దీ మళ్ళీ ఆకులు వస్తూనే ఉంటాయండి. తప్పకుండా ఎక్కడైనా దొరికిందనుకోండి మీకు చిన్న కొమ్మ తీసుకొచ్చుకోండి, వేర్లు కూడా అవసరం లేదు. ఇప్పుడు దీన్ని ఆకులు కూడా వేసి రోట్లోనే మెత్తగా అయ్యే వరకు నూరుకోవాలి. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో చాలా పచ్చళ్ళ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను, ఉసిరికాయ పచ్చడి అవన్నీ ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో పచ్చి వెల్లుల్లిపాయలు వేసి వాటిని కూడా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇది నలిగిపోయింది కదండి, దీన్ని మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట.
ఇలా రోటి పచ్చళ్ళు చేసుకొని తింటే చాలా నోటికి రుచిగా అనిపిస్తాయి కదండి. చిన్నప్పుడు చేసుకునేవాళ్ళం. అయితే మళ్ళీ నేను ఈ రోలు చిన్నగా ఉంది కదా అందుకని చెప్పేసి ఇంకొక రోలు తీసుకొచ్చుకున్నాను. నెక్స్ట్ టైం నుంచి పచ్చళ్ళు ఆ రోట్లో చేయబోతున్నాను అనమాట. ఎవరికైనా ఏ పచ్చడైనా కావాలంటే కామెంట్ చేయండి. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, ఆవాలు, మినపప్పు, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి వీటిని వేయించుకొని మనం నూరుకున్న పచ్చడిని ఇందులో వేసేసి లైట్గా పచ్చివాసన పోయేలాగా జస్ట్ కలపండి అంతే, ఎక్కువ వేయించకండి. వాములో ఉండే ఫ్లేవర్ అంతా కూడా మనకి పచ్చడిలో తెలుస్తుంది అనమాట. ఇది వాము వేయని వామ వాము పచ్చడి. ఇప్పుడు ఇందులోకి పచ్చి ఉల్లిపాయలు ఇదే రోట్లో దంచుకుందాం. ముక్కలు కోసి కనుక మనం ముందే వేసామనుకోండి, మనం తాలింపు వేస్తాం కదా, ఆ వేడికి ఇవి ఉల్లి ఉల్లిపాయ వాసన వస్తుందన్నమాట పచ్చడి. ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని పచ్చి వాటిని తీసుకొని చల్లారిన పచ్చడిలో వేసుకొని కలుపుకోండి. ఇవి కరకరలాడుతూ బాగుంటాయి అన్నమాట. మనం ముందే వేసి దంచి తాలింపులో వేసామనుకోండి అవి మెత్తగా అయిపోతాయి. ఇంతేనండి, వామాకు పచ్చడి రెడీ అయిపోయింది. కొద్దిగా శ్రమ తీసుకొని చేస్తే ఏదైనా బాగుంటుంది. దీంట్లోకి కొద్దిగా నిమ్మరసం వేస్తున్నానండి టేస్ట్ కోసం, ఎందుకంటే చింతపండు మనం వేయట్లేదు కాబట్టి. చింతపండు గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయడం మంచిది. నిమ్మరసం, నిమ్మకాయ ఇలాంటివి వాడండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని రుచి చూసేస్తాను నేను. నెక్స్ట్ టైం మీరు కూడా ఎక్కడైనా వామాకు దొరికిందనుకోండి, మీరు కూడా తెచ్చుకొని ఇలా పచ్చడి ట్రై చేయండి. ఇలా వామాకుతో ఒక రెండు మూడు వెరైటీస్ చేసే ఉన్నాయన్నమాట. నేను మీకు నెక్స్ట్ వీడియోలో అవి కూడా చూపిస్తాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీ ముందుకు నేను తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఇది పిల్లలకి కూడా చాలా మంచిదండి. చూసారా అన్నంలో కలుపుతుంటే ఎలా ఉందో. మీ కారానికి తగ్గట్టుగా మిరపకాయలు వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఈ వీడియో చూసినందుకు అందరికీ చాలా thanks అండి.